సనాతనం-హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్. 2025వ సంవత్సరం యుద్ధాలతో అతలాకుతలం అయ్యేట్లుగా ఉంది. పార్థసారథి పుట్టూరు గారి వ్యాసం. గురువారం, జూలై 24, 2025. Thailand versus Cambodia. Thailand కాంబోడియాల మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి. థాయ్లాండ్ మరియు కాంబోడియా దేశ సరిహద్దులలో దాదాపుగా యుద్ధమే మొదలయ్యింది. రెండు దేశాల సరిహద్దు సమస్య ఘర్షణకి కారణమైంది. కాంబోడియా మల్టీ బ్యారెల్ రాకెట్ లాంచర్స్తో థాయ్లాండ్ మీద దాడి చేయగా, ప్రతిగా థాయ్లాండ్ తన F-16 fighter జెట్స్తో కాంబోడియా మీద దాడి చేసింది. హిందూ దేవాలయాలు ఘర్షణకి ప్రధాన కారణం. నిజానికి రెండు దేశాల మధ్య సరిహద్దు వివాదమే యుద్ధానికి కారణం అని చెబుతున్నా, అదే సరిహద్దుల వద్ద ఉన్న పురాతన హిందూ దేవాలయాల కాంప్లెక్స్ మాకు చెందినది అని కాంబోడియా అంటే, లేదు ఆ ప్రాంతం మాదే అని థాయ్లాండ్ వాదించడమే మొదట ఘర్షణకి, ఇప్పుడు యుద్ధానికి కారణమైంది. థాయ్లాండ్ కాంబోడియాల మధ్య 800 కిలోమీటర్ల మేరకు సరిహద్దు ఉంది. 1863 నుండి 1953 వరకు ఫ్రెంచ్ వాళ్ళు కాంబోడియాను పాలించారు. 1907లో ఫ్రెంచ్ వాళ్ళు కాంబోడియా, థాయ్లాండ్, లావోస్ల మధ్య సరిహద్దులని నిర్ణయించారు. దీనిని ఎమరాల్డ్ ట్రయాంగిల్ అంటారు. థాయ్లాండ్ 1907లో సరిహద్దులని ఒప్పుకున్నా తమ భూభాగం కాంబోడియాలో ఉండిపోయింది అని అసంతృప్తితో ఉంది. preah విహార్ దేవాలయం. ఇది శివాలయం మరియు శిఖరేశ్వర, భద్రేశ్వర స్వాములు కూడా కొలువై ఉన్నారు. 9వ శతాబ్దపు కాలంలో అంటే కామన్ ఎరా 889 నుండి 910 CE వరకు రాజా యశోవర్మన్ ఈ దేవాలయం మొదలుపెట్టారు. రాజా సూర్యవర్మన్ 1 ఈ దేవాలయ నిర్మాణాన్ని కామన్ ఎరా 1002 నుండి 1050 వరకు కొనసాగించగా, రాజా సూర్యవర్మన్ 2 దీనిని 1113 నుండి 1150లో పూర్తి చేశారు. 200 సంవత్సరాల పాటు preah విహార్ దేవాలయం నిర్మాణం కొనసాగింది. పేరుకే దేవాలయం కానీ అదొక పెద్ద temple కాంప్లెక్స్గా తీర్చిదిద్దారు. ఈ కాలంలోనే రాజా సూర్యవర్మన్ ప్రసిద్ధ ఆంగ్కోర్ what temple కాంప్లెక్స్ని కట్టించాడు. ఈ preah విహార్ ఆలయ సముదాయం కోసమే కాంబోడియా, థాయ్లాండ్ దేశాలు ఘర్షణ పడుతూ వస్తున్నాయి దశాబ్దాలుగా. Thailand Preah Vihear temple complex French వాళ్ళు విభజించిన సరిహద్దు కాంబోడియాలోనే ఉంది. కానీ ఫ్రెంచ్ వాళ్ళు వెళ్ళిపోయాక థాయ్లాండ్ ఎమరాల్డ్ ట్రయాంగిల్ ప్రాంతం తమకే చెందాలని వాదిస్తూ వస్తున్నది.
కాంబోడియాలో ఉన్న temple కాంప్లెక్స్ని కాంబోడియన్లు preah Vihar అని పిలిస్తే, అదే థాయ్లాండ్ ప్రజలు దాన్ని కావ్ ప్రా విహార్న్ అని పిలుస్తారు. కానీ రెండు దేశాలకి పవిత్రమైన ప్రదేశమే అది. చిత్రం ఏమిటంటే 200 ఏళ్ల పాటు తమిళ హిందూ రాజులు, నిజానికి చక్రవర్తులనే పిలవాలి వాళ్ళని, రెండు దేశాలలో అంటే ఖ్మేర్ రాజ్యాన్ని పరిపాలించిన సమయంలో కట్టిన హిందూ దేవాలయాలు అవి అయితే తరువాతి కాలంలో వాటిని బౌద్ధ దేవాలయాలుగా మార్చేశారు. మన దేశంలో మాత్రం బోధిసత్తులు ప్రతి దేవాలయం బౌద్ధ దేవాలయం మీద కట్టారని వాదిస్తారు. అంతెందుకు, ఆంకోర్ what కాంప్లెక్స్లో భారతీయ యాత్రికులు ఎవరన్నా ఫోటోలు, వీడియోలు తీస్తే సెక్యూరిటీ వాళ్ళు వచ్చి వాటిని తీసేసేదాకా వదలరు. ఎందుకంటే గోడల మీద క్షీరసాగర మథనం నుండి రామాయణ, మహాభారత ఘట్టాలు శిల్పాలుగా చెక్కి ఉంటాయి కనుక అవి హిందూ దేవాలయాలు అని మనం అంటామేమో అని వాళ్ళ భయం. preah Vihar తమదే అంటూ కంబోడియా దేశం అంతర్జాతీయ న్యాయస్థానంలో కేసు వేసి గెలిచింది. 1962లో ICJ International Court of Justice Preah Vihear temple complex దాని చుట్టూ ఉన్న ప్రదేశం కంబోడియాకే చెందుతుంది అని తీర్పు ఇచ్చింది. కానీ థాయ్లాండ్ preah Vihar temples complex తమ దేశపు భూమిలోనే ఉంది అని వాదిస్తూనే వస్తున్నది. ఐసీజే తీర్పుని లెక్క చేయడం లేదు. ఎందుకైనా మంచిదని కంబోడియా ప్రే విహార్ని వారసత్వ సంపదగా గుర్తించమని యునెస్కోని కోరింది. యునెస్కో ప్రే విహార్ని వారసత్వ సంపదగా 2008లో గుర్తించింది. దాంతో ఇరు దేశాల మధ్య వారం రోజుల పాటు ఘర్షణలు జరిగిన దరిమిలా 12 మంది చనిపోయారు. 2013లో ఐసీజే మళ్లీ preah Vihar temple complex కాంబోడియాకే చెందుతుందని తీర్పు చెప్పింది, థాయ్లాండ్ రివ్యూ పిటిషన్ని కొట్టివేస్తూ. మరో వివాదం, థాయిలాండ్లోని సురీన్ ప్రావిన్స్లో ప్రసత్ టా మున్ అనే పేరు కల మరో శివాలయం ఉంది. ఈ శివాలయం తమకే చెందుతుందని కాంబోడియా వాదిస్తున్నది. ఎందుకంటే ఖ్మేర్ సామ్రాజ్యంలో భాగంగా ఉదయాదిత్య వర్మన్ II అనే రాజు ఆ శివాలయంని కట్టించాడని, అప్పట్లో సురీన్ ప్రావిన్స్లో భాగంగా దామ్గ్రేక్ పర్వత ప్రాంతం ఖ్మేర్ సామ్రాజ్యంలో ఉండేదని, మరియు పాత ఖ్మేర్ హైవే కూడా అక్కడే ఉంది కాబట్టి చారిత్రక సాక్ష్యాధారాలను బట్టి అది కాంబోడియాకే చెందుతుందని వాదిస్తూ ప్రసత్ టామున్ దేవాలయాన్ని తమకు స్వాధీనం చేయమని డిమాండ్ చేస్తున్నది కాంబోడియా.
ఈరోజు ఘర్షణకి కారణం గత ఫిబ్రవరిలో థాయ్లాండ్ భూభాగంలో కాంబోడియా సరిహద్దులో ఉన్న తా మున్ తోమ్ temple ముందు కాంబోడియాకు చెందిన 100 మంది ప్రజలు, ఒక ట్రూపు సైనికులు కాంబోడియా జాతీయ గీతం ఆలపించారు. అది తమ దేశానికి చెందినదే అనే భావం స్ఫురించేలా. దాంతో థాయ్లాండ్ ప్రజలలో ఆగ్రహావేశాలు వెల్లువెత్తాయి. కానీ థాయ్లాండ్ సైన్యం నచ్చచెప్పే ప్రయత్నంలో కాంబోడియా సైనికుడు థాయ్లాండ్ సైన్యం చేతిలో చనిపోయాడు. అయితే ఫిబ్రవరిలో జరిగిన ఘటన మీద రెండు దేశాల ప్రజలు, సైన్యం పగతో రగిలిపోతున్నారు. జూన్ నెలలో రెండు దేశాలు తమ సైన్యాలని సరిహద్దుకి, ముఖ్యంగా ఎమరాల్డ్ ట్రయాంగిల్ ప్రాంతం దగ్గర మోహరించాయి. అంతటితో ఆగకుండా రెండు దేశాలు ఎగుమతులు, దిగుమతులని నిలిపివేశాయి. థాయ్లాండ్ అయితే కాంబోడియాకి సరఫరా చేస్తున్న విద్యుత్ని నిలిపివేస్తానని బెదిరించింది. ఈ నెల మొదటి వారంలో బోర్డర్ దగ్గర గస్తీ కాస్తున్న థాయ్లాండ్ సైనికులు 5గురు ల్యాండ్ మైన్ పేలుడులో తీవ్రంగా గాయపడ్డారు. అయితే థాయ్లాండ్ సైన్యం కాంబోడియా సైన్యమే తమ దారిలో ల్యాండ్ మైన్స్ పాతిపెట్టింది అని ఆరోపించగా, అవి పాతవి అయ్యుండవచ్చు అని థాయ్లాండ్ ఆరోపణను తోసిపుచ్చింది. థాయ్లాండ్ తమ దేశంలో ఉన్న కాంబోడియా రాయబారిని బహిష్కరించడమే కాకుండా కాంబోడియాలో ఉన్న అన్ని సరిహద్దుదారులని మూసివేసింది. ఇరు దేశాల ప్రజలు అటు నుండి ఇటు రాకుండా ప్రతిగా కాంబోడియా తన రాయబార కార్యాలయాన్ని మొత్తానికి ఖాళీ చేయగా, కాంబోడియాలో ఉన్న థాయ్లాండ్ రాయబారిని బహిష్కరించింది. థాయ్లాండ్ ప్రభుత్వం కాంబోడియాలో ఉన్న ప్రజలని వెంటనే తిరిగి స్వదేశానికి వచ్చేయమని హెచ్చరిక చేసింది. ఈరోజు ఉదయం సరిహద్దుల దగ్గర ఎదురుకాల్పులు చేసుకున్నారు. దాంతో ఫైరింగ్ మొదలుపెట్టింది థాయ్లాండ్ సైన్యమే అని ఆరోపిస్తూ Cambodia artillery shells, multi barrel రాకెట్లతో థాయ్లాండ్ మీద తీవ్రమైన దాడి చేసింది. థాయ్లాండ్లో ఉన్న ఒక పెట్రోల్ బంక్ మీద ఆర్టిలరీ రాకెట్ పడడంతో క్షణాలలో అది మంటలలో చిక్కుకుని 6 పౌరులు మరణించారు. దాంతో థాయ్లాండ్ F-16లతో కాంబోడియా సరిహద్దుల వద్ద ఉన్న సైనిక పోస్టుల మీద దాడి చేసింది. CIA హస్తం క్వశ్చన్ మార్క్. ఎస్, నాకైతే ఇక్కడ నాకైతే అంటే వ్యాసరచయిత శ్రీ పార్థసారథి పొట్టూరి గారు ఒక ఇరాక్, ఒక లిబియా సంఘటనలు గుర్తుకొచ్చాయి అంటున్నారు. ఇరాక్, లిబియాలలో సిఐఏతో కలిసి జార్జ్ సోరోస్ ప్రణాళికాబద్ధంగా ఒక వర్గం ప్రజలలో సైన్యంలో పనిచేస్తున్న సీనియర్ అధికారులని ప్రలోభపెట్టి తిరుగుబాటు వచ్చేలా చేశాడు. ఇప్పుడు ఇటు కాంబోడియాలో, అటు థాయిలాండ్లో జాతీయవాదం పేరుతో ప్రజలని రెచ్చగొడుతున్నారు. థాయిలాండ్ సైనిక అధికారులు పగతో రగిలిపోతూ మీరు అనుమతి ఇచ్చినా ఇవ్వకపోయినా కాంబోడియా మీద దాడి చేసి తీరుతాం అన్న ధోరణిలో ఉన్నారు. ఇటు కాంబోడియాలో కూడా అదే పరిస్థితి. కానీ ఇరు దేశాల ప్రభుత్వాధినేతలు చర్చలతో సమస్యని పరిష్కరించుకోవాలనే కోరుకుంటున్నారు.
అక్కడ థాయ్లాండ్ కానీ కాంబోడియా కానీ ఎక్కువగా టూరిజం మీద ఆధారపడి డాలర్లని సంపాదిస్తున్నాయి. యుద్ధం అంటూ జరిగితే అది టూరిజం మీద ప్రభావం చూపిస్తుంది అని ప్రభుత్వాల భయం. కానీ ప్రజల భావోద్వేగాల ముందు ఇవేవీ గుర్తుకురావు. వెల్, చైనా మధ్యవర్తిత్వం చేయడానికి ముందుకు వచ్చింది. ఎందుకంటే రెండు దేశాలతో పాటు లావోస్ దేశంలో కూడా చైనా పెట్టుబడులు ఉన్నాయి. లావోస్ అయితే చైనా ఇచ్చిన అప్పుల ఊబిలో చిక్కుకుపోయి విలవిలలాడుతున్నది. Laos land locked country. యుద్ధం అంటూ వస్తే థాయ్లాండ్, కాంబోడియాలకి వచ్చే టూరిస్టులు ఆగిపోయి అది లావోస్ని దెబ్బతీస్తుంది. కాబట్టి చైనాకి అక్కడ శాంతి నెలకొని ఉండడం చాలా ముఖ్యం. CIA target ఏమిటో ఇప్పటికిప్పుడు చెప్పలేం. జై హింద్.